పవన్ కల్యాణ్‌పై మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు తీవ్ర విమర్శలు చేశారు. కొందరు సనాతన ధర్మం పేరుతో డ్రామాలాడుతున్నారన్నారు. భార్యకు విడాకులు ఇవ్వమని ఏ సనాతన ధర్మంలో ఉంది అని ప్రశ్నించారు. భార్యకు విడాకులు ఇవ్వకుండానే ఇంకొకరితో కలిసి ఉండమని ఏ ధర్మంలో చెప్పింది అని ఆయన ప్రశ్నించారు. చేగువేరా ఆదర్శాలు ఎటు వెళ్లిపోయాయని ప్రశ్నించారు సీదిరి. బాప్టిజం తీసుకున్న మా ఆవిడ క్రిస్టియన్, పిల్లలు ఆర్థోడాక్స్ క్రిస్టియన్స్ అని అన్నది మీరు కాదా అని ప్రశ్నించారు సీదిరి. ఇవన్నీ ఏ సనాతన ధర్మంలో ఉన్నాయో చెప్పాలి అని ప్రశ్నించారు సీదిరి అప్పలరాజు.
కొంతమంది ఈ మధ్యన కొత్తగా సనాతన ధర్మం అని చెప్పి డ్రామాలు వేస్తా ఉన్నారు. నాకు అర్థం కాదు, ఏ సనాతన ధర్మంలో ఉందండి? ఒక ఆవిడని పెళ్లి చేసుకొని డైవోర్స్ ఇచ్చేయమని ఏ సనాతన ధర్మంలో ఉంది? డైవోర్స్ ఇవ్వకుండానే ఇంకొకరితో
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కులుకమని ఏ సనాతన ధర్మంలో ఉంది? ఆవిడతో కులుకుతూ వేరే ఆవిడని కడుపు చేయమని ఏ సనాతన ధర్మంలో ఉంది? ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? అదే వ్యక్తులు కొద్ది రోజుల ముందు అన్నారు, నేను బాప్టిజం తీసుకున్నాను, మా ఆవిడ క్రిస్టియన్ అండి, మా పిల్లలు ఆర్థోడాక్స్ క్రిస్టియన్స్ అండి అన్నారు. అదే వ్యక్తులు అన్నారు, కులాల ప్రస్తావన లేని, మతాల ప్రస్తావన లేని, ప్రజల సంక్షేమే ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పరిపాలన చేసినటువంటి ప్రపంచ నాయకుడు చేగువేరా నాకు ఆదర్శం అని చెప్పి ఆ వ్యక్తులే అన్నారు. ఈ చేగువేరా ఆదర్శాలు ఎటుపోయినాయి? ఈ బాప్టిజం సంగతి ఏంటి? ఈ పోలీగామి సంగతి ఏంటి? ఇవన్నీ ఏ సనాతన ధర్మంలో రాస్తున్నాయో కూడా ఖచ్చితంగా I'm just asking.